అలాగే లక్ష్మి అంట ఏలూరు నుంచి వచ్చారు. గర్భసంచిలో గడ్డ, క్యాన్సరు సెకండ్ స్టేజ్లో ఉంది. లక్ష్మి ఏలూరు, త్వరగా రావాలి. గర్భసంచిలో గడ్డలు ఉన్నాయా? గుండె కూడా దడ వస్తుంది కదా నీకు,
గర్భసంచి గుండె దడొస్తుంది, రాళ్ళు ఉన్నాయంటండి.
ఉన్నాయా? మరి దీంట్లో ఏమైనా ఉట్టి క్యాన్సర్ అన్ని సెకండ్ స్టేజ్ అని రాసి ఇంకేం రాయలా.
ఉన్నాయి. షుగర్ ఉందయ్యా.
పట్టుకో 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 పట్టుకో. Fill the Holy Spirit. పట్టుకోండి గట్టిగా, చప్పట్లు కొట్టండి గట్టిగా. హల్లెలూయా. చప్పట్లు కొట్టాలి గట్టిగా. హల్లెలూయా. సార్ ఇంకెవరైనా వచ్చారా? ఈమె తోటిగా ఈ మాకు వచ్చిందా? Fill the Holy Spirit. Amen. ఇంకేమితో ఎవరైనా వచ్చారా? ఈ మాకు వచ్చిందా? తప్పుకో. ఈమె ఎవరో? ఆమేన్. పట్టుకో. ఫైర్ ఈ బాబా. ఆమేన్. Fill the Holy Spirit. ఖబరదరాశే. Fire ఈ బాబా, ఫైర్ ఈ బాబా. ఆమేన్, ఆమేన్. పోయిందా దడంతా? పోయిందా?
పోయింది పాస్టర్ గారు.
చప్పట్లు కొట్టండి గట్టిగా. ఏ ఊరి మీది? ఏ ఊరు?
దిగవల్లి అయ్యా, నూజివీడు మండలం దిగవల్లి.
ఇప్పుడు ఎట్లా ఉంది
ఇప్పుడు బాగానే ఉంది అయ్యా.
అసలు? ఏంటి నీ ప్రాబ్లం ఏంటి?
కొంచెం వైట్ అవుతుందని హాస్పిటల్ వెళ్తే క్యాన్సర్ ఉంది అని చెప్పేసి రెండో స్టేజీలో ఉందన్నారు అయ్యా. నేను దేవుణ్ణి నమ్ముకుంటా, నేను ఏ మందులు వాడను అని ఇక్కడ 3 రోజులు అవుతుంది టీవీ ఛానల్ చూసి వచ్చానయ్యా ఫోన్ చేసి.
ఓకే, చప్పట్లు కొట్టండి గట్టిగా.
అయ్యా
నీకు ఆ వైట్ కూడా తగ్గిపోద్దమ్మా. ఏంది నువ్వు ఏమైంది?
ఈ గోడ బాగా లాగిద్దండి నాకు బాగా.
మీ అమ్మ లాగిద్దా? ఇప్పుడు తగ్గిపోయిందా? ఉందా?
పర్లేదయ్యా.
పర్లేదా?
10 సంవత్సరాల నుంచి ఆరుగొల్లండి,
ఏసై నామములో. మీదే ఊరు?
ఆమె ఆమె.
ఆరుగొల్లు.
ఉందా నొప్పి ఉందా? ఉంటే ఉందని చెప్పాలా?
లేదయ్యా, నడుము నొప్పి కూడా వస్తుంది బాగా. అసలు ఏం పని చేసుకోవాలి, 10 సంవత్సరాల నుంచి ఇదే బాధ నాకు.
అమ్మా.
9 సంవత్సరాలు నేను మందులు ఆడినా కానీ తగ్గలేదు. ఆ ట్యాబ్లెట్లు ఉన్నంత సేపు ఉంటుంది, మళ్ళీ ఎప్పటిలాగా వచ్చేస్తుంది.
ఓకే.
ఇక నేను మందులాడి యావడని చెప్పేసి అంతా దేవుడి మీద భారం వేసేసి అప్పటి నుంచి మందులు ఆడతలేదు.
సాతాని బిడ్డను వదిలిపెట్టి వెళ్ళిపోతుంది. చప్పట్లు కొట్టండి గట్టిగా. ఆమేన్. చప్పట్లు కొట్టండి. యేసు నామములో 10 సంవత్సరాలు నడుం బాధ, భుజం వెళ్ళిపోతుంది. చప్పట్లు కొట్టండి గట్టిగా. The fire. ఆమేన్. హల్లెలూయా. అమ్మ లేగు నువ్వు తల్లి లేవు. ఇక అటు ఇటు ఈమెకి గుండె దడ ఉందండి. ఈమె దాంట్లో ఏమి రాయలే, వేరే ప్రాబ్లం రాసింది. ఆమేన్. రమ్మా, నీ పేరేంటి?
నా పేరు లక్ష్మి అండి.
ఓకేనా?
ఓకే,
చెమటలు గారిపోతున్నాయి, గమనించావా? ప్రభు నిన్ను పూర్తిగా విడుదలపరిచాడు.
అవునండి.
ఆమేన్.